ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సంవత్సరము భాద్రపద మాసంలో శుక్లపక్ష పౌర్ణమి మర్నాటి నుండి అమావాస్య వరకు ఉండే రోజుల్ని మహాలయ పక్షం అంటూ ఉంటారు. అదేవిధంగా దీన్ని పితృపక్షము అని కూడా ఉంటూ ఉంటారు. ఈ సంవత్సరం ఈ సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు నుండి ఇరవై ఒకటవ తారీఖు వరకు ఉండేటువంటి పదిహేను రోజుల్ని కూడా మహాలయ పక్షం అంటారు. ఈ భాద్రపద మాసంలో వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అంటూ ఉంటారు. ఈ మహాలయ అమావాస్య నాడు మహాలయ పక్షంలో మీ ఇంట్లోని ప్రధాన గేటు ఎదుట లోపల నిలబడి రెండు చేతులను కూడా జోడించి పితృదేవతలను స్మరించుకోవాలి. ఇలా చేయడం వల్ల మన కుటుంబంలో ఆరోగ్యము శ్రేయస్సు పెరుగుతాయని పురాణంలో చెప్పబడింది. ఇది ఇలా ఉండగా మహాలయ పక్షంలోనే తర్పణాలకు ఎందుకంత ప్రాధాన్యత ఏర్పడింది, ఈ సమయంలో చేసేటువంటి పిండ ప్రదానాల వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అనేటువంటిది తెలుసుకుందాం. ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవుళ్ళను ఎలా ఆరాధిస్తారో అదేవిధంగా మన పూర్వీకులను కూడా అదేవిధంగా ఆరాధించాలని, పితృదేవతలు అంటే మన కుటుంబంలో మరణించిన పెద్దలను స్మరించుకోవాలి. వీరికి పితృపక్షాల కాలంలో ప్రతి ఏటా తర్పణాలు, శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలు వంటివి చేయడం దాన ధర్మాలు వంటివి చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. సాధారణంగా ప్రతి ఒక్కరూ పితృదేవతల కోసం ప్రతి అమావాస్య పౌర్ణమి తిథుల్లో కూడా తర్పణాలు వదులుతూ ఉండాలి. లేదంటే మహాలయ పక్షంలో మహాలయ అమావాస్య రోజున వారికి తర్పణం వదిలితే సంవత్సరం అంతా కూడా పితృదేవతలకు తర్పణం వదిలిన ఫలితాలు వస్తాయని శాస్త్రవచనం. మహాలయ పక్షాలు పితృదేవతలకు పిండ ప్రదానాలు, తర్పణాలు, శ్రాద్ధకర్మలు నిర్వహించేందుకు అత్యంత పవిత్రమైన సమయంగా చెప్తూ ఉంటారు. ఈ పక్షము రోజుల్లో శాస్త్రోక్తంగా నిర్వహించే తర్పణాల వల్ల పితృదేవతల ఆకలి తీరుతుందని పురాణాల ప్రకారం ఒక కథనం. ఎవరైతే తమ కుటుంబ పెద్దలను కోల్పోయి ఉంటారో వారంతా శ్రద్ధాభక్తులతోటి శ్రాద్ధ విధులను ఆచరించాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు ఇద్దరూ లేని వారు మహాలయ పక్షంలో తప్పనిసరిగా పితృకర్మ పితృకర్మలు చేయాలి. ఈ పదిహేను రోజుల్లో చేయలేని వారు కనీసం పితృ అమావాస్య రోజైనా సరే తర్పణము, పిండ ప్రదానము, వారికి భక్తి శ్రద్ధలతో ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే మహాలయపక్ష ముఖ్య ఉద్దేశం.
పురాణాల ప్రకారం మహాభారతంలో కర్ణుడి గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. కర్ణుడిని గొప్ప దానగుణం కలవాడుగా భావిస్తారు. ఆయనకు మరణం తర్వాత స్వర్గలోకానికి అనుమతి అనుమతి లభిస్తుంది. అయితే తను అక్కడికి వెళ్తున్న సమయంలో ఆయనకి ఆకలి వేస్తుంది. అప్పుడు ఒక పండ్ల చెట్టు కనిపిస్తుంది. దానికి ఉన్న పండ్లను కోసి తిందాము అని అక్కడికి వెళ్ళి ఆ పండును కోసే సమయానికి ఆ పండు బంగారం కింద మారిపోతుంది. అలా అన్ని పండ్లు కూడా బంగారం కిందే మారిపోతాయి. ఇక చేసేదేమీ లేక దగ్గరలో ఉన్నటువంటి సెలయేరు దగ్గరికి వెళ్ళి దాహం తీసుకుందామని చెప్పి నీరు తీసుకోగా అప్పుడు ఆ సెలయేరు కూడా బంగారం కింద మారిపోతుంది. ఆ సమయంలో తను ఏదో తప్పు చేశానని భావన కలుగుతుంది. తాను ఏం తప్పు చేశానో అని బాధపడుతున్న సమయంలో తన శరీరవాణి ఇలా పలుకుతుంది. నీ చేతికి ఎముక లేకుండా దాన ధర్మాలు చేశావు కదా, ఆ దానాలన్నీ వెండి బంగారం డబ్బు రూపంలోనే చేశావు. ఒకరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేకపోయావు. అందుకే నీటి నీకు ఇటువంటి పరిస్థితులు కలిగింది అని వివరించింది. దీంతో ఆ కర్ణుడు తన తండ్రి అయినటువంటి సూర్యుడి దగ్గరకు వెళ్ళి తనను భూలోకానికి పంపించాలని వేడుకుంటాడు. సూర్యుడి వినతి మేరకు దేవేంద్రుడు కర్ణుడిని భూలోకానికి వెళ్లేందుకు అవకాశం ఇచ్చాడు. ఆ వెంటనే భూమి మీదకు వచ్చిన కర్ణుడు ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేసి పితృ మాతృదేవతలకు తర్పణాలు వదులుతాడు. తను భూలోకానికి వచ్చిన రోజున భాద్రపద బహుళ పాడ్యమి. అనంతరం తిరిగి భాద్రపద అమావాస్య రోజున తిరిగి స్వర్గానికి చేరుకున్నాడు. కర్ణుడు ఇలా భూమి మీదకు వచ్చి తిరిగి వెళ్ళిన పక్షం రోజులనే మహాలయ పక్షంగా పిలుస్తూ ఉంటారు. ఈ పక్షం రోజుల్లో ఈ పక్షంలో చివరి రోజున మహాలయ అమావాస్యగా పిలుస్తూ ఉంటారు. ఎవరైతే ఈ మహాలయ అమావాస్య నాడు కానీ ఈ పక్షం పదిహేను రోజులు కూడా భక్తి శ్రద్ధలతోటి పితృదేవతలకు పిండ ప్రదానాలు, లేని వారికి దాన ధర్మాలు, తర్పణాలు చేస్తారో వాళ్ళకి ఆ పితృదేవతల అనుగ్రహం కలిగి సర్వత్రా విజయప్రదంగా ఉంటుంది. ఆరోగ్యంగాను సకల కోరికలు కూడా నెరవేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.